హైదరాబాదా దోమల బాధ, సిటీలో విపరీతంగా పెరిగిపోయిన దోమలు, నిద్రలేని రాత్రులు గడుపుతున్న నగరవాసులు, పురపాలక శాఖలో పడికేసిన పాలన, తీవ్ర నిర్లక్ష్యం, ఫిర్యాదుల ఫిర్యాదులపై అలసత్వం. పక్క ఒక పక్క దోమల బెడద, మరొక పక్క అంతంత మాత్రంగా పారిశుద్ధ్యం. స్వయంగా ముఖ్యమంత్రి పురపాలక శాఖకు ఏడ్డు. సమీక్షలతో కాలం గడిపేస్తున్న రేవంత్, పూర్తి స్థాయిలో నిరంతర కరువు, మౌలిక వసతులపై పై పై చర్చలన్న విమర్శలు. రాష్ట్రంలో పురపాలక శాఖపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. నిద్రలేని రాత్రులను మిగులుస్తున్నందుకు thanks అంటూ ఎద్దేవా చేస్తున్నారు. నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు, పదమూడు మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్న రాష్ట్రంలో ఆ శాఖ పనితీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి చేతిలోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నా సరైన సమీక్షలు లేక పురపాలికలు అస్తవ్యస్తంగా మారాయని, పాలన పడికేసిందని పలువురు మండిపడుతున్నారు. సీఎం దగ్గర పురపాలక శాఖ ఉంటే పాలన పరుగులు పెడుతుందనుకుంటే నత్తనడకన సాగుతుండడం విమర్శలకు దారితీస్తుంది. ఒక పక్క రోజుకో కొత్త రోగం బెంబేలిస్తుంటే మరొక పక్క పురపాలక శాఖ నిర్లక్ష్యం ఏంటని ప్రశ్నిస్తున్నారు. హోంశాఖ ఈయన జేబుల్నే ఉన్నది, విద్యాశాఖ ఈయన జేబుల్నే ఉన్నది, మున్సిపల్ శాఖ ఈయన జేబుల్నే ఉన్నది. ఇవన్నీ నెల్లు. వీటి మీద సమీక్షలు లేవు, వీటి మీద అధికారులను ఇక్కడిక్కడ లోపాలు ఉన్నాయని సవరించమని ఆదేశించడం లేదు. అసలు పక్క ఈయనకే అధికారం లేకుండా పోయింది కదా. మొన్న ఈయననే ఢిల్లీకి పోయి నా చేతిలో ఏం లేదు, ఎవడు చెప్పినా మాట వింటలేడు, పని చేస్తలేరు, కాబట్టి ఈ పని ఇట్లున్నది అన్నట్టు. హైదరాబాద్ కాస్త గ్లోబల్ సిటీ కాస్త దోమలకు అడ్డాగా మారింది. గ్లోబల్ సిటీ, మెట్రోపాలిటన్ సిటీ కాస్త దోమల బాధగా మారింది. ఇక హైదరాబాద్ అని తీసేసి దోమల బాధ అని పెడితే బాగుంటుంది. ఈ ఎండాకాలం ఇక ఉడకపోతుందని ఏం చేస్తారు? స్లాబులు ఎక్కుతారు, స్లాబులు ఎక్కి పడుకుంటారు. ఇక దోమలకు ఉంటుందా? శత్రువులు పగబట్టినట్టే పడతాయి అవి. కాబట్టి ఇట్లా మున్సిపల్ శాఖకు సంబంధించి మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నదట. మరి ఈ దోమలకు సంబంధించి అంతకుముందు వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో ఈ దోమల మందు కొట్టుకుంటూ పోయేది, అది కనబడితేనే లేదు. ఇట్లా దోమలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ శాఖ ఏమో పెద్దసారి చేతిలోనే ఉన్నది, పెద్దసారేమో రాజ్యాలు పట్టుక తిరుగుతూ అంటాడు. ఇంకా పైగా ఇటు ఐపీఎస్లను తిడతాడు, అటు ఐఏఎస్లను తిడతాడు, ఇట్లా ప్రశ్నించిన వాళ్ళను తిడతాడు. చూడండి గీడ దోమలాట బెడద భయంకరంగా ఉన్నదట.